విశాఖపట్నం పారిశ్రామిక నగరంలో పబ్లిక్ రంగ పరిశ్రమల్లో పనిచేస్తున్న ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు రోజు రోజుకి అనేది తగ్గిపోవడంతో పాటు అసంఘటిత రంగ కార్మికుల సంఖ్య అనేది రోజు రోజుకి అనేది పెరిగే పరిస్థితి అనేది ఉంది. ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ అనేది పేరుతోటే ఈరోజు అనేది ఉద్యోగాలు నియామకం అనేది ఎక్కువగా జరిగే పరిస్థితి అనేది ఉంది. వాళ్ళ తాలూకా సమస్యలు అనేది రోజు రోజుకి అనేది విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. యజమానులు అనేది యజమానులు విపరీతంగా దోపిడీ అనేది ఈరోజు పెరిగే పరిస్థితి అనేది వర్కర్స్ మీద అనేది ఉన్నది. వాళ్ళకి చట్టాలు అనేది ఏ ఒక్కటి కూడా అమలు చేసే పరిస్థితి అనేది యజమానులు అనేది లేదు. ఎందుకంటే ముఖ్యంగా కనీస వేతనాలు కనీస వేతనాలు అనేది విశాఖ నగరంలో కానీ లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఈరోజు కాస్ట్ ఆఫ్ లివింగ్ ఆ పరిస్థితి అనేది దాని ప్రకారంగా ఈరోజు అనేది ఎక్కడా కూడా కనీస వేతనాలు అనేది ఈరోజు అమలు చేయటం లేదు. దాని మీద ఏంటంటే ఈరోజు దినదినగండం నూరేళ్ళ ఆయుష్లాగా వాళ్ళ తాలూకు బతుకులు అనేది ఈరోజు అనేది బతికే పరిస్థితి అనేది ఉంది. వాళ్ళ వాళ్ళ తాలూకా పిల్లల్ని చదివించుకోవాలన్నా సరే, వాళ్ళని వైద్యం అనేది కల్పించుకోవాలన్నా సరే, వాళ్ళకి అనేది బతుకు అనేది వాళ్ళు బతకాలన్నా సరే, వాళ్ళు కూరగాయలు కానీ బియ్యం కానీ ఇతర సరుకులు కొనుగోలు చేసుకొని వాళ్ళ కుటుంబాలు ఏడ్చాలన్నా సరే బతకలేని పరిస్థితి అనేది వాళ్ళకి వచ్చే కనీస వేతనాలతో ఉన్నాయి. చాలా దౌర్భాగ్యమైన పరిస్థితులను అసంఘటిత రంగం తాలూకు బతుకులు అనేది ఉన్నాయి. ఎక్కడా కూడా గ్రాడ్యుటీ కూడా అమలు చేయట్లే. విచిత్రం ఏంటంటే దాదాపు సంవత్సరాల తరబడి చాకరీ అనేది చేయించుకున్నారు. పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కూడా ఒకే సంస్థలోనే చాకరీ చేయించుకున్నా సరే వాళ్ళకి లాస్ట్లోని వెళ్ళిపోయిన వెళ్ళిపోయినప్పుడు అనేది గ్రాడ్యుటీ సౌకర్యం కూడా కనీసం అనేది అమలు చేయలేని దౌర్భాగ్యమైన పరిస్థితులు అనేది విశాఖ నగరంలోనే ఉన్నాయి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పరిస్థితి వాళ్ళ తాలూకు బతుకులైతే మరింత దౌ దయనీయంగా ఉన్నాయి అనేది. కా యజమానికి వర్కర్కి మధ్యని ఒక బ్రోకర్లాగా ఈరోజు అనేది కాంట్రాక్ట్ వ్యవస్థ అనేది ఈరోజు నడిచే పరిస్థితి అనేది ఉంది రాష్ట్ర వ్యాప్తంగా కూడాను. కాంట్రాక్ట్ వ్యవస్థను అనేది రద్దు చేయాలనేసి ఈరోజు అనేది ఏఐటీసీగా ప్రధాన అనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు ఆదేశానుసారం ఏదైతే ఉన్నదో సమాన పనికి సమాన వేతనం అనేది ఆ విధంగా ఖచ్చితంగా అమలు చేయాలి. దాన్ని కానీ అమలు చేసినట్లయితే ఈ ఈ బ్రోకరేజ్ వ్యవస్థ అనేది పూర్తిగా పోతుంది. అందువల్ల ఏంటంటే అటువంటి వ్యవస్థ అనేది పోయి వాళ్ళకి అనేది యజమాని ఏదైతే పే చేస్తున్నారో అంతా కూడాను వీళ్ళకి అనేది పే కార్మికుడికి చెందాలి. అందువల్ల ఏంటంటే అటువంటి చట్టప్రకారమైన హక్కులు అనేది పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, అలాగే గ్రాడ్యుటీ కానీ, సెలవులు కానీ, సెలవులు కూడాను దాదాపు సిక్ లీవ్ కానీ, ఎర్నల్ లీవ్ కానీ, క్యాజువల్ లీవ్ కానీ, వారాంతర సెలవులు కానీ ఇవన్నీ కూడాను వర్కర్కి చెందవలసిన ప్రతి ఒక్క హక్కు కూడా కార్మిక చట్టాలన్నీ కూడా అమలు చేయవలసిన బాధ్యత కార్మిక చట్ట ప్రకారంగా అమలు చేయాలి. ఏవి కూడా అమలు చేయట్లేదు. అందువల్లే అసంఘటిత రంగ కార్మికుల హక్కుల కోసం అనేది ఒక వారం రోజుల పాటు అనేది రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకంగా ఆందోళన పోరాటాలు నిర్వహిస్తూనే విశాఖ నగరంలో ప్రధానంగా పారిశ్రామిక నగరంగా విశాఖ నగరం ఉన్నది. దాన్ని బేస్ చేసుకొని మేము ఒక వారం రోజుల పాటు ఆందోళన పోరాటాలకు సిద్ధమనేది అవుతున్నాం ఏఐటీసీగా. దాన్ని పదకొండవ తారీఖున మహాధర్నాతోటి దాన్ని ఫినిష్ చేయాలని ఆ విధంగా ఒక వారం రోజుల పాటు ఏఐటీసీకి మేము పోరాట కార్యక్రమం తీసుకున్నాం. ఈ సందర్భంగా మీకు మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.